అందరికీ నమస్కారం. బాగున్నారా? చల్లగా సీజన్ ఉన్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మనకు. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి రెగ్యులర్గా ఏ ఒక డ్రాప్స్ వాడుతూనే ఉంటారు. మీరు వాడుతున్నారా? డ్రాప్సే కదా, వాడితే ఏమవుతుంది, దానివల్ల ఏమవుతుందిలే, ట్యాబ్లెట్ అయితే లోపలికి వెళ్తుంది, అదేదో దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని ఒక ధ్యాసలో ఉన్నారా? లేదు. మీరు ట్యాబ్లెట్ వాడినా అదే ఎఫెక్ట్ అవుతుంది, డ్రాప్స్ లాంటివి వాడినా కానీ అదే ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే కెమికల్స్ బాడీ వాటిని ఎప్పుడూ అవుట్ సైడ్ మెటీరియల్ లెక్క కన్సిడర్ చేస్తూ ఉంటుంది. అందుకని ఈ సీజన్లో యూజువల్గా చల్లగా ఉన్నప్పుడు చాలామందికి చెవి నొప్పి వస్తుందండి, సివియర్ పెయిన్ వస్తుంది. అంటే చలికి ఎక్స్పోజ్ కావడం. కొంతమంది ఈ చలి వాతావరణంలో పొద్దున వాకింగ్కి వెళ్తారు కదా, పొద్దున వాకింగ్కి వెళ్ళినప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లం చెవి నొప్పి రావచ్చు. కోల్డ్ ఎక్కువ తయారవుతుంది, అంటే బాడీలో ఫ్లమ్ అనేది ఎక్కువ డిపాజిట్ కావడం వల్ల ఈ శ్లేష్మము పేరుకొని ఇప్పుడు ముక్కులోకి వచ్చిందనుకోండి, ఈస్టేషియన్ ట్యూబ్స్ ఉంటాయి. సో ఆ చెవి ఆ ట్యూబ్ అనేది ఇన్ఫ్లేమ్ అయిపోతుంది. ఇన్ఫ్లమేషన్ కావడం అంటే వాపు రావడం వల్ల దానివల్ల వస్తుంది. దానికి తోడు మళ్ళీ ఈ గాలికి తోడు కొంచెం అలర్జిక్ సెన్సేషన్ లాంటిది, అలర్జిక్ రియాక్షన్ తయారైంది అనుకోండి, లోపల చెవి లోపల ఉండేటువంటి పొరలు వాటిల్లో మళ్ళీ ఇన్ఫ్లమేషన్ రావడం, అంటే కొన్నిసార్లు ఈ వ్యాక్స్ ఎక్కువ కావడం, అంటే చెవి గుమిలి అంటారు కదా, ఆ గుమిలి ఎక్కువయ్యి అది కూడా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. చాలామంది గుమిలి వచ్చేలకే చెవిలో ఇయర్ బడ్స్ పెట్టడం కానీ లేకపోతే పిన్నులు పెట్టడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు కూడా చెవి లోపల ఉండేటువంటి పొరలు దెబ్బతింటాయి. అందుకని ఈ కండిషన్లో యూజువల్గా చెవి నొప్పి వస్తూ ఉంటుంది. దీనికి డ్రాప్స్ వాడడం అనేది ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకోండి, చెప్పాను కదా కెమికల్ బేస్డ్ అని, అందుకని దానికి కాకుండా మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతోనే దీని నుంచి బయటపడవచ్చు, ఈజీగా బయటపడవచ్చు. మనకు కావాల్సింది అల్లం, అల్లం కావాలి, దాంతోపాటు సైంధవ లవణం, సేందా నమక్ అంటారు హిందీలో. ఓకే, ఈ రెండు ఉంటాయి, ఇంట్లో ఉంటాయి కదా ఖచ్చితంగా. ఈ రోజుల్లో సాల్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి నార్మల్ సాల్ట్ బదులు సైంధవ లవణం వాడుతున్నారు కదా. సో ఈ రెండు ఉంటే మీకు కావాల్సినటువంటి మెడిసిన్ మీరు తయారు చేసుకోవచ్చు. అల్లంలో జింజిబెరోన్ ఉంటుంది. మీరేం చేస్తారంటే అల్లాన్ని దంచండి, మిక్సీలో వేయొద్దు, కొంచెం చిన్న ముక్కే అదెంత కావాలండి, దాన్ని కొంచెం దంచి ఒక బట్టలో వేసి పిండారనుకోండి, పిండితే మీకు ఆ జ్యూస్ వస్తుంది. జ్యూస్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. దాంట్లో ఈ సైంధవ లవణం కలపండి. సైంధవ లవణం అంత తొందరగా కరగదు, వీళ్ళు దాంట్లో వేసి కొంచెం ఇలా మెల్లగా రుబ్బినట్టు చేస్తూ ఉంటే అది మెల్లగా దాంట్లో కరిగిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి, మెల్లగా కరుగుతుంది సాల్ట్ కాబట్టి.
అది కరిగిన తర్వాత ఈక్వల్ ఉండాలి. అది ఎంత తీసుకుంటున్నామో ఇది కూడా అంతే ఉండాలి. ఈక్వల్ ఒక 2 గ్రామ్స్ 2 ml ఇది వస్తే 2 గ్రామ్స్ ఇది తీసుకోవడం, అలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. మీరు తీసుకొని దాన్ని రెడీ చేసి దాన్ని కూడా మళ్ళీ బట్టలో పెట్టి పిండండి. అప్పుడు వచ్చేటువంటి జ్యూస్ని కలెక్ట్ చేయండి. ఎందుకంటే ఈ దీంట్లో జింజిబెరోన్ ఉంటుంది కదా, అది కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ఇరిటేట్ చేయొచ్చు. అందుకని ఈ సైంధవ లవణం, అల్లం రెండు కలిపి తయారు చేసినటువంటి జ్యూస్ని ఒక బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒకసారి తయారు చేస్తే సరిపోద్ది, ఎప్పటికప్పుడు ఫ్రెష్ కావాల్సిన అవసరం లేదు. మీకు చెవి నొప్పి వచ్చినప్పుడు ఒక 2 చుక్కలు చెవిలో వేయండి. చెవిలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ తర్వాత తల వంచేసేయండి. ఇప్పుడు వేసారనుకోండి, తల సైడ్ వంచేసేయండి. తర్వాత కాటన్ కూడా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. మీరు చెవిలో 2 డ్రాప్లు వేసిన తర్వాత కాటన్ పెట్టారనుకోండి, కొంత మన తల ఇలా తిప్పినప్పుడు కూడా అది వచ్చి ఆ కాటన్ పీల్చుకుంటుంది. కాటన్ పీల్చుకున్నప్పుడు బాడీ టెంపరేచర్కి అది కాస్త వేపర్ అయ్యి ఆ వేపర్స్ వస్తూ ఉంటాయి. ఇది చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా ఈ జ్యూస్లో మీరు కాటన్ ముంచి చెవిలో పెట్టుకోండి, అదైనా చేయండి, పర్లేదు. అది చేస్తే కూడా బాడీ టెంపరేచర్కి డైరెక్ట్గా వేపర్స్ లోపలికి వెళ్తాయి. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. జింజిబిరోన్ ఏం చేస్తుందంటే మీకు వ్యాసో డైలటేషన్ చేస్తుంది, అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెంచితే ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, ఉన్నటువంటి ఆ స్వెల్లింగ్ని తగ్గిస్తుంది, ఆటోమేటిక్గా నొప్పి తగ్గుతూ ఉంటుంది. చాలా సింపుల్ remedy. దీన్ని చేసుకోగలిగితే మీరు ఎటువంటి మందులు వాడకుండా మీ చెవి నొప్పిని తగ్గించుకోవడం చాలా ఈజీ అవుతుంది. చేస్తారు కదా, పెద్ద పెద్ద మందులు వాడి మనకు వచ్చిన హెల్త్ సమస్య తగ్గించుకోవాలనే ఫీలింగ్లో మీరు ఉండొద్దు. చాలా సింపుల్ remedies తో మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మన డాక్టర్స్ టీం అటెండ్ అవుతారు. మీకు ఇంట్లో చేసుకుని remedy చెప్తారు. ఇలాగే దాన్ని ట్రై చేయండి, ఒక 3 వారాలు ట్రై చేయండి. తగ్గకపోతే అప్పుడు మీరు డాక్టర్ని కలవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.